శివస్వామి అయ్యప్పకు ప్రోక్షణ చేసి నువ్వే చేసి సంకల్పం చేసి. ఓం శ్రీ ayyappa swami అంగపూజారామం. ఓం ధర్మశాస్త్రే నమః పాద్యం పూజయామి. ఓం శిల్పశాస్త్రే నమః గల్వం పూజయామి. ఓం వీరశాస్త్రే నమః దింగం పూజయామి. ఓం యోగశాస్త్రే నమః జామిని పూజయామి. ఓం మహాశాస్త్రే నమః వరం పూజయామి. ఓం బ్రహ్మశాస్త్రే నమః ఓం కటిం పూజయామి. ఓం కాలశాస్త్రే నమః గుల్వం పూజయామి. ఓం శబరిగిరీశాయ నమః మేంద్రం పూజయామి. ఓం సత్యరూపాయ నమః నాభిం పూజయామి. ఓం మణికంఠాయ నమః ఉదరం పూజయామి. ఓం విష్ణుపుత్రాయ నమః ఓం పర్ణం పూజయామి. ఓం ఈశ్వరపుత్రాయ నమః ఓం హస్తాన్ పూజయామి. ఓం వరదహస్తాయ నమః ఓం హస్తాన్ పూజయామి. ఓం భీమాయ నమః ఓం బాహన్ పూజయామి. ఓం అతి తేజస్వినే నమః ఓం దంతాన్ పూజయామి. ఓం అష్టమూర్తయే నమః ఓం నేత్రం పూజయామి. ఓం శుభకర్ణాయ నమః ఓం నేత్రం పూజయామి. ఓం కోమలాంగాయ నమః ఓం లలాటం కర్ణం పూజయామి. ఓం మహాపాప వినాశనాయ నమః లలాటం పూజయామి. ఓం శత్రునాశనాయ నమః ఓం నాసికాం పూజయామి. ఓం పుత్రలాభాయ నమః ఓం సుముఖం పూజయామి. ఓం గజాధిపాయ నమః ఓం దౌష్టం పూజయామి. ఓం హరిహరాత్మజాయ నమః కంఠస్థల పూజయామి. ఓం గణేశ పూజ్యాయ నమః. ఓం కచ్చాన్ పూజయామి. ఓం చిత్రరూపాయ నమః శిరం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః ఓం పూజయామి.
ఇన్ని ఎనిమిది.
ఓం శ్రీ ayyappa swami అష్టోత్తర శతనామావళి పూజారంభం.
అయ్యప్ప ఇన్ని ఎనిమిది అయినాయి.
ఓం మహాశాస్త్రే నమః. ఓం విశ్వశాస్త్రే నమః. ఓం లోకశాస్త్రే నమః. ఓం ధర్మశాస్త్రే నమః. ఓం
ఇప్పుడేం పాటలు ఎక్కువ వద్దులే.
ఎందుకు కడుతున్నారు? అరసాగండి ఎందుకు కలిసేది? పూలు తీసుకో, లేకుంటే పూలు తీసుకో. అత్యంతలు కొన్ని వేసుకో. ఓం కానీ స్వామి అయ్యప్ప. ఓం మహాశాస్త్రే నమః. ఓం విశ్వశాస్త్రే నమః. ఓం లోకశాస్త్రే నమః. ఓం ధర్మశాస్త్రే నమః. ఓం వేదశాస్త్రే నమః. ఓం కాలశాస్త్రే నమః. ఓం గజాధిపాయ నమః. ఓం గజారూఢాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వ్యాఘ్రరూఢాయ నమః. ఓం మహాద్భుతయే నమః. ఓం గోప్రే నమః. ఓం గురువాన సంశయన్యాయ నమః. ఓం గదాతతంగాయ నమః. ఓం గదాగ్నే నమః. ఓం ఋగ్వేద రూపాయ నమః. స్వామి ఏడా అంతమంది లేకుండా కూర్చోండి, బాగుంటుంది పూజ. ఓం గజాగ్రే నమః. ఓం ఋగ్వేద రూపాయ నమః. ఓం నక్షత్రాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఉలాకాయ నమః. ఓం సూర్యశ్యామాయ నమః. ఓం మహారూపాయ నమః. ఓం క్రోధదృష్టయే నమః. ఓం హనుమాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం క్షలాకారాయ నమః. ఓం కాళహత్రే నమః. ఓం నరాధిపాయ నమః. ఓం కనల్ కడేందు మౌళి తనయాయ నమః. ఓం కల్వార కుసుమప్రియాయ నమః. ఓం మదనాయ నమః. ఓం మాధవసుతాయ నమః. ఓం మందార కుసుమప్రియాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహోత్సాయ నమః. ఓం మహాపాప వినాశాయ నమః. ఓం మహాశూరాయ నమః. ఓం మహాధీరాయ నమః. ఓం మహాసర్ప విభూషణాయ నమః. ఓం అశస్తాయ నమః. ఓం శరధరాయ నమః. ఓం హాలహాలధరాత్మజాయ నమః. ఓం అర్జునేశాయ నమః. ఓం అగ్నినయనాయ నమః. ఓం అనంగమధోనాథనాయ నమః. ఓం దుష్టాగ్రహాధిపాయ నమః. ఓం శ్రీరాయ నమః. ఓం శిష్టదక్షిణ దీక్షితాయ నమః. ఓం కస్తూరి తిలకాయ నమః. ఓం రాజశేఖరాయ నమః. ఓం రాజసత్తమాయ నమః. ఓం రాజరాజాచ్యుతాయ నమః. ఓం విష్ణుపుత్రాయ నమః. ఓం జనాధిపాయ నమః. ఓం వర్షస్కరాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వరరుచయ నమః. ఓం వాయువాహనాయ నమః. ఓం వజ్రకాయ నమః. ఓం ఖడ్గపాణయే నమః. ఓం వజ్రస్తాయ నమః. ఓం ఫలోత్తదాయ నమః. ఓం త్రిలోకజ్ఞానాయ నమః. ఓం అతిబలాయ నమః. ఓం పుష్కలాయ నమః. ఓం వృద్ధభావనాయ నమః. ఓం పూర్ణదవాయ నమః. ఓం పుష్కలేశాయ నమః. ఓం పాశస్తాయ నమః. ఓం భయాభయాయ నమః. ఓం పట్కారూపాయ నమః. ఓం పాపజ్ఞాయ నమః. ఓం పాషండరుద్రాసనాయ నమః. ఓం పంచపాండవ సందాత్రే నమః. ఓం పరపంచాక్షరాయ నమః. ఓం పంచవక్రసుతాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం పండితాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం భవతాప్రాసన్నాయ నమః. ఓం కవయే నమః. ఓం కవినామదీపాయ నమః. ఓం భక్తాభీష్టవరప్రదాయకాయ నమః. ఓం కృపాలవే నమః. ఓం క్లేశనాశాయ నమః. ఓం సమాయ నమః. ఓం అరూపాయ నమః. ఓం సేనాన్యే నమః. ఓం భక్త సంపత్వరాయకాయ నమః. ఓం అగ్నిచర్మదాయ నమః. ఓం శూల్యే నమః. ఓం కపాలనే నమః. ఓం వీరవదనాయ నమః. ఓం కలరవాయ నమః. ఓం కంబుకంఠాయ నమః. ఓం కిరీటాదిభూషితాయ నమః. ఓం ధూర్తటయే నమః. ఓం వీరనిలయాయ నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్రవందితాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం వృక్షపతయే నమః. విదార్థఫలప్రదాయకాయ నమః. ఓం దీర్ఘవాసనాయ నమః. ఓం మహాబాహువే నమః. చతుర్బాహువే నమః. ఓం జటాధరాయ నమః. ఓం సనకాది మునిశ్రేష్ఠాయ నమః. ఓం శ్రీ హరిహరాత్మజాయ నమః. ఓం శ్రీ ayyappa swami అష్టోత్తర శతనావళి పూజ సంపూర్ణం. ఓం శ్రీ అయ్యప్ప స్వామికి ధూపమాగ్రయామి. కడ్డీలు ముట్టించుకో స్వామి. స్వామి ఇది పానకం వడపప్పు పెట్టేయండి ఇప్పుడు. ఓం శ్రీ అయ్యప్ప స్వామికి ధూపమాగ్రయామి. తట్ట కింద పెట్టి స్వామి, తట్ట కింద పెట్టి 3 సార్లు అక్కడ స్వామికి చూపించు. ఓం శ్రీ ayyappa swami ధూపమాగ్రయామి, దీపదర్శయామి, నానా పరిమళ పత్రం పుష్పం సమర్పయామి, నారికేలం సమర్పయామి. టెంకాయ కొట్టు స్వామి.